Jagan అంటే రాజారెడ్డి మనవడో, డాక్టర్ రాజశేఖర్ రెడ్డి కొడుకో కాదు. జగన్ అంటే జననేత, ప్రజలే నా ప్రాణం అంటున్న అందరివాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా.
రాజకీయ అనుభవం లేదని, పదవులకు పనికి రావని, ముఖ్యమంత్రిగా తగవని నిరాకరించిన వారికి కనువిప్పు కలిగించేలా తనదైన శైలిలో తిరుగుబాటు బావుటా ఎగరవేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జీవం పోసిన కడప సింహం జగన్. జగన్ అంటే యువశక్తికి నమ్మకం కలిగించి పార్టీ కేడర్గా మలుచుకున్న మగధీరుడు జగన్. ప్రతి క్షణం ప్రజల మధ్యే ఉండి వారి కష్టాలకు అండగా ఉన్న ఆత్మీయుడు జగన్. ఎవరైనా అన్నా అని వస్తే అక్కున చేర్చుకునే దయామయుడు జగన్.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
నేను అందరి వాడిని అంటూ తన ప్రసంగం ప్రారంభించే జగన్ ఏనాడు ఎవ్వరినీ బాధ పెట్టలేదు. తనపై అక్రమ కేసులు బనాయించిన, ఎడా పెడా అబద్ధపు రాతలు రాసిన ఎవ్వరినీ ఏమనలేదు. నేను దేవుడి బిడ్డను, మీ బిడ్డగా మీ ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నాను అని ప్రాధేయపడ్డాడే గాని తనని మానసికంగా గాయపరిచిన వారిపై ఎదురుదాడి చేయలేదు. అందుకే జగన్ రాయలసీమ సింహం.
బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
రాత్రి పగలు అలుపు లేకుండా తెలుగునాట పర్యటించి అందరి సహకారంతో ప్రతి నియోజకవర్గం అవసరాలను గుర్తించాడు. పవర్లోకి రాగానే తగిన సాయం చేసిన నిజమైన కృషివలుడు మన జగన్. ఏమాత్రం అనుభవం లేనివాడు ఎలా పరిపాలిస్తాడో అని పెదవి విరిచిన పెద్దలకు తన సుపరిపాలనతో దిమ్మ తిరిగే జవాబు ఇచ్చాడే గాని పగ ప్రతీకారాల జోలికి వెళ్ళలేదు.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా.
తెలుగు జాతి అంతా కలిసికట్టుగా ఎదగాలనే లక్ష్యంతో మూడు రాజధానులు ప్రతిపాదిస్తే అర్థం కాని మూర్ఖులకు ఆ ప్రతిపాదన అట్టహాసంగా మారింది. పథకాల పేరుతో రాజకీయ బతుకీడుస్తున్న ఘరానా మొసలిగాళ్లు సొంత పార్టీనే వంచించే నేర్పరుల తలదన్నే పథకాలతో విద్యార్థులను, యువతను, పేదవారిని, మధ్యతరగతి వారిని ఆదుకున్న తొలి యువ ముఖ్యమంత్రిగా ప్రజలు జేజేలు అందుకున్నాడు. అది జగన్ అంటే.
వైఎస్ Jaganmohan Reddy అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా.
నవరత్నాలే నా ఆత్మవిశ్వాసం అని నిబ్బరంగా చెప్పగలిగిన నాయకుడు జగన్. నిరంతరం తనపై బురద జల్లే రాతలకు ఏమాత్రం తలవంచని ధైర్యశాలి. ప్రజలే నా వాళ్ళు, నా జీవితం వారికే అంకితం అని ఎలుగెత్తి చాటిన గొప్ప నాయకుడు. అటు మంత్రివర్గానికి చుక్కానిగా, ఇటు ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసిన దక్షత కలిగిన నాయకుడిగా తనను తాను మరిచిపోయి నిరంతరం అభివృద్ధికి అంకితమైన పాలకుడు మన ప్రియతమ నేత జగన్మోహన రెడ్డి. ముఖ్యమంత్రిగా ఏమాత్రం తొట్రు పడకుండా తన మంత్రివర్గాన్ని ప్రజలకు అంకితమిచ్చిన రాజకీయ ఘనాపాటి మన జగన్. చిన్నారులకు మేనమామగా వారి చదువులకు సాంకేతికతను జోడించి ధైర్యంగా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలకు రూపకల్పన చేసిన దార్శనికుడు మన జగన్.
He is one and only C M who started educational reforms in the very first meeting soon after his oath taking as the C M of our state.
మా జగన్ మావయ్యా, నూరేళ్ళు జీవించయ్యా, మా దైవం నీవయ్యా, బంగారు కొండవయ్యా, మా జగన్ మావయ్యా.
పేద ప్రజలు, దళితులు, అణగారిన ప్రజలు, వృద్ధులకు ఆశాజ్యోతిగా నిలచిన కరుణామయుడు. ఇంకేం కావాలి అని తెలుగు ప్రజలను అడిగితే మాకు జగనే కావాలి అని ఎలుగెత్తి చెప్పుతున్నారు. అది జగన్ అంటే. అందుకే ప్రతిపక్షం భయపడుతోంది. జగన్ అనే ప్రజా చైతన్యంలో తాము పడి గల్లంతవుతామని క్షణక్షణం భయం భయం. అందుకే ముప్పేటలా దాడి. ఆ సిద్ధాంతంతోనే ఎన్నికల రంగస్థలంలో నిలిచిన జగనన్న దిగితే వార్ వన్ సైడే అని తెలుగు ప్రజలు జగన్ మళ్ళీ రావాలి, మాకు ముఖ్యమంత్రి కావాలి అని జేజేలు పలుకుతున్నారు. memantha siddham, ప్రజల సాక్షిగా, దైవ సాక్షిగా, మడమ తిప్పని మాట తప్పని వారి నాయకుడి సాక్షిగా ఉప్పెనలా పొంగుతోంది ప్రజా చైతన్యం. జగన్ జయకేతనంగా ఇంకేం కావాలి జగన్ అంటే, ఇంకేం చెప్పాలి జగన్ అంటే, ఇంకేం చేయాలి ముఖ్యమంత్రి అంటే.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
శత్రువులు కూడా బలిరా యువకిషోరం అని మెచ్చుకునే నాయకుడు మా జగన్. తెలుగునాట చిన్నారులకు ఏకైక ముద్దుల మేనమామ. పిల్లలంతా వారి వారి తల్లిదండ్రులతో జగన్ మేనమామకు జై కొడుతున్నారు. మా మామయ్యే కాబోయే ముఖ్యమంత్రి అని. ఇది చాలదా? ఇంకేమైనా కావాలా? జగన్ అంటే అది. జై జగన్, జై వైసీపీ, జై హింద్.